ఆశీర్వదించినారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చినారు. నల్గొండ జిల్లాలో కూడా ఆ ట్రక్కు గుర్తు చేసిన టక్కు టామారని లేకపోతే ఇంకా 2 సీట్లు వచ్చేటి, 11 సీట్లు పోయేవాళ్ళం. కొద్దిల కొద్దిల మా సైదిరెడ్డి, మా రత్నం, యువరత్నం జర్రల తప్పేయండు, జర్రంతలా మిస్ అయింది. 15 రోజుల ముందు టికెట్ ఇచ్చుండే బద్దలు బద్దలైపోతుండే. ఇవాళ మంచి భవిష్యత్తు ఉంటుంది సైదిరెడ్డి కూడా, అద్భుతంగా ఉంటుంది. మంచి యువ నాయకులు వచ్చినారు. మా మల్లయ్య యాదవ్ కానీ సైదిరెడ్డి కానీ పక్క కోదాడ ఇదంతా కూడా అద్భుతమైన నాయకత్వం వచ్చినది, మంచి యువరక్తం వచ్చినది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటూ నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేసుకుని ముందుకు పోదాం. ఒక్క మాట నేను ముగించే ముందు మనవి చేస్తా ఉన్నా, నాకు చాలా చెప్పాలనుంది. హెలికాప్టర్ ఫ్లయింగ్ టైం ఉంటుంది, హైదరాబాద్లో ఇంకో సభకు కూడా పోవాలి. ఫైనల్గా నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, రైతు సోదరులు, మొన్న ఒక వ్యక్తి మీరు కూడా సోషల్ మీడియాలో చూసి ఉంటారు, బాధ కలిగిందంటే నేనే స్వయంగా మాట్లాడి అతని బాధ తీర్చినాం. దాని తర్వాత నా పిఏలకు, నా కార్యాలయానికి వందల వేల సంఖ్యలో ఫోన్లు వస్తూ ఉన్నాయి. మీ అందరికి నేను హామీ ఇస్తా ఉన్నా, ఒక నెల 15 రోజులు ఓపిక పట్టుకోండి దయచేసి. ఈ ఎన్నికలు అయిపోతే నాకు తెలిసి ఏం జరుగుతూ ఉందో గ్రౌండ్లో, ఎన్ని బాధలు నాకు తెలుసు. నేను కూడా కాపోనే, నేను రైతు బిడ్డనే, ఆ బాధలు నాకు తెలుసు. కాబట్టి నెల 15 రోజుల దాకా ఎవ్వరికి ఏ కారణం లంచం ఇయ్యకండి, ఏ ముటేషన్లు ఏ పట్టాలు చేసుకోకండి. జూన్ మాసంలో దేశం, భారతదేశమే ఆశ్చర్యపడే నిర్ణయం తీసుకొని రైతుల యొక్క సకల బాధలు తీరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దయచేసి అప్పటిదాకా రూపాయి నోటు కూడా ఏ దుర్మార్గునికి లంచం ఇయ్యకండి. రైతు సోదరులు నా మాట వినాలే, నేను రైతు బిడ్డనే, మీ బిడ్డను కాబట్టి చెప్తా ఉన్నా. ఎవ్వరికి రూపాయి లంచం రేపటి నుంచి చేయకండి, బ్యాన్ చేయండి. మీ పనులు పెండింగ్ పెట్టుకోండి. 1.5 నెలల తర్వాత విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క రైతు సమస్య నేనే పరిష్కారం చేయిస్తా. దయచేసి రైతుల భూముల పాట తీసేదాకా, పోడు భూముల సమస్య తీర్చేదాకా నేను నిద్ర పోనీయను, అధికారులను నిద్ర పోనీయను, నేను నిద్రపోనని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా ముందుకోదామని తెలియజేస్తూ, మీరు పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద సభ జరుగుతుందని నేను అనుకోలే. వాస్తవానికి ఎండ చాలా ఉందని జగదీష్ రెడ్డి గారిని అంటే, అన్న మా ప్రజలు చాలా ఆవేశంగా ఉన్నారు, అద్భుతమైన సభ జరుగుతుందని వారు చెప్పినారు. అదే పద్ధతిలో మీరు వచ్చినారు. రావడం కాదు, నేను చెప్పే ఈ 4 మాటలు చాలా దీక్షతో విని చాలా ఎమోషనల్ రెస్పాన్స్ మీరు ఇచ్చినారు. దయచేసి పోరాట స్ఫూర్తిని ఇదే విధంగా కాపాడి మరి 11వ తేదీ దాకా, ఏప్రిల్ 11వ తేదీ దాకా తీసుకెళ్లి బ్రహ్మాండమైన మెజార్టీతోని నరసింహారెడ్డి గారిని గెలిపించి ఢిల్లీకి పంపించాలి. వారి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుని సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. ఇంత చల్లగా చెప్తారు నల్గొండ. జై.